హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఎవరైనా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా స్టార్టింగ్లో చూపించిన మొక్క ఏంటంటే నిత్యమల్లి పూల మొక్క అనమాట. రీసెంట్ టైమ్స్లోనే అత్తయ్య వేశారు, ఒక త్రీ డేస్ బ్యాక్ అనుకుంటా. రొబ్బ వేశారంతే, కానీ బాగా వస్తున్నాయి పువ్వులు. నిత్యమల్లి పువ్వులు అన్నట్టుగానే నిజంగానే డైలీ పూస్తున్నాయి ఒక రెండు పువ్వులైనా. పొద్దున్న అయితే విడవలేదు, ఒక హాఫ్ అన్ అవర్కి అలా విడుస్తాయేమో. సిక్స్కి అలా తీసా నేను.
ఇంక ఈ రోజు అయితే మొన్న సంబరం వీడియో పోస్ట్ చేశాను కదండి, అక్కడ పూజ జరుగుతుందనమాట. సో ఈరోజు అయితే మా మరిది వాళ్ళు కూర్చుంటున్నారు పూజలో. సో తాంబూలం తీసుకోవడానికి రమ్మన్నారనమాట. సో అందుకనే సింపుల్గా రెడీ అవుదామని చెప్పి ఈ శారీ తీశాను. ఈ శారీ అయితే అసలు కట్టుకోవట్లేదు, ఎప్పటి నుంచో అలాగే ఉంటుందన్నమాట. సో దీని బ్లౌజ్ ఏంటంటే ఫిష్ కట్ మోడల్లో కుట్టించాము, అది ఇంకా షార్ట్ అయిపోయింది బ్లౌజ్ ఇప్పుడు. అందుకని చెప్పి వేరే బ్లౌజ్ని అయితే పేరప్ చేశాను, కొంచెం మ్యాచ్ అయిందని చెప్పి. ఇంకా కాసేపటికైతే నిత్యమల్లి పువ్వులు విడిచిపోయాయి. ఇంకా ఎలాగో పూజ దగ్గరికి వెళ్తున్నా అని చెప్పి దేవుడి దగ్గరికి అని చెప్పి కోసా. ఇప్పుడు రెండు అయితే కంప్లీట్గా విడిచిపోయాయి, ఇంకా కొన్ని విడవాలి. పూజ యాక్చువల్గా సెవెన్ థర్టీకి అలా అన్నారనమాట. సో ఇంకొంచెం లేట్గా విడుస్తాయేమో, చలికాలం కదా. ఇంకా పూజ అయితే ఎయిట్కి అలా స్టార్ట్ అయిందిలేండి. ఆ రోజు ప్రభలు చూపించాను కదా, ఆ ప్రభలను అక్కడ పెట్టి తర్వాత ఉసిరి చెట్టుకి తులసి చెట్టుకి పూజ చేస్తారనమాట. పూజ ఈసారి కొంచెం ఎర్లీ మార్నింగే చేస్తున్నారు, ఎందుకంటే ఎప్పుడు కొంచెం లేట్గా చేసేవారు. అప్పుడు ఆ టైంకి అందరూ టిఫిన్స్ అయిపోయి పూజ టైంకి అందుకునేవారు అనమాట. ఈరోజు కొంచెం ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల కొంతమంది అయితే మిస్ అయ్యారని చెప్పాలి. పంతులు గారు వేరే దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఎర్లీగా పెట్టేశారంట ముహూర్తం అయితే. సో అందుకని మ్యాక్సిమం మిస్ అయ్యారు కొంతమంది అయితే. మేమైతే ఇంకొంచెం ఎర్లీగానే వచ్చేసానులేండి. అందులోనూ సండే ఈరోజు. సో పిల్లలు అయితే తాతయ్య లెగుస్తారు, ఇంకా అత్తయ్య వాళ్ళని చూసుకుంటారు కదని చెప్పి మొత్తానికి అత్తయ్యకి అప్ప చెప్పి నేనైతే వచ్చాను అనమాట. ఇంకా అందరూ ఈ దంపతులు కూడా అక్షింతలు వేసేసి తాంబూలం అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ మా మరిది వీడియో తీస్తున్నా వదినా అని అడుగుతుంటే చెప్తున్నా అనమాట, మా వాడు తీస్తున్నాడు అని చెప్పి. తర్వాత ఈరోజు సంతర్పణ కూడా అండి మూడు వేల ఐదు వందల మందికి. సో ఇక్కడ అన్నపూర్ణదేవికి కూడా పూజ చేస్తారు. ఇక్కడ స్వామి అమ్మవారితో పాటు అక్కడ కూడా అఖండ దీపం వెలిగిస్తారనమాట. ఇంకా మధ్యాహ్నం భోజనాలు కాబట్టి ఇక్కడ బూరెలు బజ్జీలు వేస్తూ ఉన్నారనమాట పక్కన. ఆ పక్కన కూడా వంటలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా మధ్యాహ్నం అయితే భోజనం చేసేసి వచ్చేసాము. మా పిడుగులు అయితే ఆడుకుంటున్నారనమాట కాసేపు. ఇంక ఈరోజు సాయంత్రం అయితే పిన్ని వాళ్ళ ఇంట్లో త్రిమూర్తుల వారి పూజ ఉంది. సో మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ అలా గ్యాప్ ఇచ్చి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము, బూరెలు అవి వేయాలని చెప్పి. సో లాస్ట్ టైం కూడా నేను పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర జరిగిన పూజను అయితే మీతో షేర్ చేశానండి. అప్పుడు భోజనాలు కూడా పెట్టుకున్నారు, అది కూడా షేర్ చేశాను. ఇప్పుడైతే ఇంకా ప్రసాదంగా అందరికీ పంచడానికి బూరెలు పులిహోర చేశారనమాట. ఇంకా సాయంత్రం అయితే ఇంటికి వచ్చేసి స్నానం చేసి పూజకి అయితే రెడీ అయిపోయాము. ఇవి ఏంటంటే మట్టి ప్రమిదలు అనమాట, తమ్ముడే తయారు చేశాడు. ఆ ఎండలో పెట్టారు పొద్దున్నే తయారు చేసి, ఇప్పుడు పైన తీసుకొచ్చామన్నమాట. ఇంకా పూజ కోసం అయితే ఫస్ట్ ఇలా పీటలపై అందంగా ముగ్గులు పెట్టేసి బొట్లు అవి పెట్టేసి త్రిమూర్తుల వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉన్న ఫోటో పెట్టి పూజనైతే మొదలు పెట్టేస్తున్నారు. ఇంకా మా వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారనమాట. నాకు తెలిసి త్రిమూర్తుల పూజని ఐదు మేళాలు మూడు మేళాలు చేసుకుంటారు. కానీ మా తమ్ముడు వాళ్ళైతే ఎప్పుడు అన్ని మేళాలు కలిపి ఒక రోజు చేసుకుంటారనమాట. అందరికీ అన్నిసార్లు కుదరదు కాబట్టి ఇలా కూడా చేసుకోవచ్చు. అంటే మూడు మేళాలని ఒకేసారి పెట్టేసి, అలాగే దేవుళ్ళకి మూడు పీటలు వేసి ఒక్కొక్క పీట దగ్గర మూడు దీపాలు, మూడు చెంబులు, అలాగే తాంబూలాలు కూడా అలాగే పెట్టాలి. పెట్టే ప్రసాదం కూడా అలాగే పెట్టాలి. అలాగే మట్టి ప్రమిదలు చేసాం కదా, వాటిని కూడా పెట్టేశారు. ఇంకా చెంబుల్లో ఒక కాయిన్, పువ్వు, అలాగే మర్రి ఊడలు, మర్రి ఆకులు కూడా వేశారు. ఈ త్రినాథుల స్వామివారి కథ కూడా ఉంటుందండి. సో తాతయ్య గారు వచ్చి చదివారు. పిల్లలు కొంచెం అలరి చేశారు కానీ మేము అందరం అయితే శ్రద్ధగా కథ అయితే విన్నామండి. ఇంకా చేతితో అక్షింతలు పట్టుకొని అందరం తర్వాత అయితే వేసేసాము కథ పూర్తయిన తర్వాత. చాలామందికి ఈ పూజ చేసుకోవచ్చా లేదని అనుమానం ఉంటుంది, ఆనవాయితీ ఉండాలా అనేది కూడా ఉంటుంది. కానీ ఈ పూజకి ఆనవాయితీ ఏమీ అవసరం లేదండి. త్రిమూర్తుల పూజ ఎవరైనా చేసుకోవచ్చంట. మేము కూడా కనుక్కున్నాము. స్టార్టింగ్లో పిన్ని వాళ్ళు కూడా చేయలేదు. సో ఇది ఐదోసారి. ఇంట్లో అందరూ బాగుండాలని చేసుకునే పూజలు కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చంట. మనం పూజ చేసుకోకపోయినా అలా పూజ చేసుకున్న వారి ఇంటికి వెళ్ళి ఆ కథ విన్నా అలాగే ప్రసాదం తిన్నా చాలా మంచిదంట. సో అందుకని మేమందరం ఎప్పుడూ మిస్ చేయము. ఈ త్రినాథ వ్రతాన్ని అయితే పర్టికులర్గా ఆదివారాలే చేస్తారండి. అది కూడా కార్తీక మాసంలో వచ్చే ఆదివారాలు. అలాగే మాఘమాసంలో కూడా చేసుకోవచ్చంట. కానీ ఇంట్లో ఏ చిన్న పూజ అయినా సరే వెనకాల బోల్డంత ఎఫర్ట్ ఉంటుంది. సో పిన్ని వాళ్ళు అయితే పొద్దున్నుంచి పూజకు సంబంధించినవి కొన్ని కొన్ని చేస్తూ ఉన్నారు. మధ్యాహ్నం నుంచి మేము వచ్చి కొంచెం హెల్ప్ చేసామంతే. అందులోని ఈరోజు భోజనాలు కాబట్టి మ్యాక్సిమం ఒక హాఫ్ డే అక్కడే సరిపోయిందండి. ఇక్కడ మా వాళ్ళందరూ కొబ్బరికాయలు కొట్టేసి అక్షింతలు వేసి దండం అయితే పెట్టుకుంటూ ఉన్నారనమాట. మా ఇంట్లో ఏం జరిగినా మ్యాక్సిమం అందరం ఇలా గ్యాదర్ అవుతూ ఉంటాము. అందరం కలిస్తేనే బోల్డ్ అంత హ్యాపీనెస్ వస్తుంది నిజంగానే. నాకు ఇలాంటి సందర్భాలను అస్సలు మిస్ చేయడం ఇష్టం ఉండదు. సో అందులోనూ ఈరోజు ఆదివారం కాబట్టి అందరూ మిస్ చేయకుండా వచ్చారు. ఇంకా మా పిల్లల అల్లరైతే మామూలుగా లేదు అసలు. సో ఒక పక్కన పూజలో కథ చదువుతూ ఉంటే ఒక పక్కన అల్లరి చేస్తూ ఉంటున్నారనమాట. సో అస్తమాను సైలెంట్గా ఉండండి రా అంటే సరిపోయింది. సో పిల్లలందరూ ఒక చోట ఉంటే సందడిగానే ఉంటుంది. కానీ ఇలాంటి పూజలప్పుడే కొంచెం నిశ్శబ్దంగా ఉంటే బాగుండని కూడా అనిపిస్తుంది. ఇక్కడ మా భూమి అయితే ఒక పక్కన మేము వీడియో షూట్ చేస్తుంటే అది మమ్మల్ని షూట్ చేస్తుంది అనమాట. పిల్లలు కూడా అందరూ కలవడానికి టైం అసలు సరిపోవట్లేదని చెప్పాలండి. ఎందుకంటే మ్యాక్సిమం అందరూ స్కూల్స్కి ఆ తర్వాత ట్యూషన్స్కి వెళ్ళిపోవడమే సరిపోతుంది. తర్వాత ఇంట్లోనే టైం అంతా అయిపోతుంది కాబట్టి ఇలాంటప్పుడే వాళ్ళకి కూడా ఆడుకోవడానికి టైం దొరుకుతుంది. ఇంట్లో ఉన్నవన్నీ పడేస్తున్నారనమాట. సో నేనైతే భయపడుతున్నాను కానీ కొట్టలేదు. ఇంకా మా అద్దెకి అయితే ఇంటి దగ్గర జడలు వేశాను కానీ మొత్తం అన్నీ పీకేసుకుంది గంతలేసి. లాస్ట్ టైము ఈ పూజను మిస్ అయ్యాను నేను, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అనమాట. అప్పుడు అక్కడ ఏదో జరుగుతుందని చెప్పి అక్కడికి వెళ్ళాను. ఈ కార్తీక మాసం అంతా కూడా ఎక్కువగా డివోషనల్ దాంట్లోనే నేను కూడా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు కంటే కూడా ఈసారి ఎక్కువగా కార్తీక మాసానికి సంబంధించిన అన్ని పూజల్లోకి వెళ్ళాను నేను. అందులోనూ వైజాగ్ వెళ్ళినప్పుడు కూడా టెంపుల్స్ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాము.
పూజలు అయితే అందరం చేస్తాము, కానీ అందరికీ ఒక డౌట్ ఉంటుంది, మనం ఏదైనా మిస్టేక్ చేసామా అని. మాకైతే ప్రతిసారి పిన్ని వాళ్ళ ఇంట్లో ఈ పూజ జరుగుతున్నప్పుడు పూజ బాగా చేసామనడానికి ఒక నిదర్శనం ఏంటంటే మా అత్తకి దేవుడు కనిపించి చెప్తారు పూజ ఎలా చేసామా అన్నది. సో మీరు కూడా చూసేయండి.
ఆ, ఆ, అక్క దా దా ఆ, ఏ ఏ ఏ
పట్టుకోండి పట్టుకోండి.
కొబ్బరి నీళ్ళు.
ఎవరు ఎవరు చెప్పండి, ఎవరు పెద్దడా?
దా. ఏమ్మా లే లే దా
ఎవరు చెప్పాలి, చెప్పకుండా ఏంటి?
దా. ఏ పెద్దదాన్ని నన్ను పేరు అడుగుతున్నావేంట్రా నువ్వే?
ఆ, చెప్తేనే తెలిసింది.
ఆ, ఆ, సరే అమ్మా. ఆ,
ఏంలే, ఏ- ఏం కావాలి, ఏం కావాలి,
లే అమ్మ వాళ్ళ కొబ్బరికాయ తీయమ్మా. అమ్మా దా
ఏం కావాలమ్మా?
ఉండు, నాకు ఆనందంగా ఉంది.
ఆ, అలాగే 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 అలాగే.
అప్పుడు ఏం అడగండి మీరు. సరే సరే అలాగేనమ్మా. లేదంటే
కొబ్బరికాయలు అక్కడ అంటే ఏమైనా ఉన్నాయని చూడండి అమ్మా.
లేనట్టున్నాయి.
అత్తయ్య మీ దగ్గర ఉంది కదా, మీ దగ్గర ఉంది ఇచ్చేయండి.
ఆ, కొట్టే తర్వాత
పర్లేదు.
ఆవిడికి దుర్గమ్మ తల్లికి కొట్టమ్మా. దా
కొట్టమంటమ్మా వద్దా కాయ?
కొట్టాలి ఆవిడికి కొట్టాలి కొబ్బరికాయ.
ఆ,
ఏ బొట్టు పెట్టు,
చేత బొట్టు
ఏయ్, శాఖ బొట్టేటమ్మా శాఖ.
దా, బొట్టు
ఎవరైనా పెట్టచ్చు.
ఆ, అదే అదే ఎవరైనా
బొట్టు పెట్టాలే పిని.
నువ్వు పెట్టుకో, పెట్టుకొని పెట్టాలి.
ఓ, పెడతారు. అగో దండాలు పెట్టుకున్నారు కదా, తర్వాత
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, అమ్మా ఆ, ఏమ్మా ఆనందంగా ఉంది, అలాగే
నీళ్ళు దూరం పెట్టు, నీళ్ళు దూరం పెట్టు. ఉమ్, ఏమ్మా అలాగే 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 చూడాలి మరి అందరినీ,
ఫస్ట్ నీళ్ళు ఎలాగ వెళ్తావా?
ఏమి వెళ్ళవే.
పసుపమ్మా
అందరినీ అలాగే చూడాలి మరి. ఉమ్, అలాగే అలాగే. ఉమ్.
పేరేంటి పిల్లలు?
ఓయ్, పె- చిన్నోడేద్దమ్మా
దేవి.
భూమి చందు రామ్మా. అది స్వామి దండం పట్టుకోండి స్వామి.
అంగో చిన్నోడు.
స్వామి పట్టుకో.
చూసారు కదా, అలా అమ్మవారు వచ్చి పూజ బాగా జరిగింది, నాకు ఆనందంగా ఉందని చెప్తారనమాట. సో అప్పుడు మేము కూడా పూజ బాగా జరిగిందన్న సాటిస్ఫాక్షన్ మాకు కూడా ఉంటుంది. సో బాగానే చేస్తాము, కానీ అలా అమ్మవారు వచ్చి చెప్పేసరికి ఇంకా ఆనందంగా ఉంటుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా అందరం కాసేపు అయితే బయటకు కూర్చున్నాము. సో తలుపు వేయాలి కదా, ఒక్క నిమిషం పాటు అనమాట. ఇక్కడ మా చిన్నత్తయ్య అయితే నా చీర బాగాలేదంటున్నారనమాట. సో ఒక్కొక్కటి భలే నవ్వు వస్తాయి ఫ్యామిలీ అందరితో ఉన్నప్పుడు, సరదాగా మాట్లాడుకుంటూ గడిచిపోయింది రోజైతే. ఇంకా స్టెప్స్ మీద కూర్చున్న మేము నలుగురం అయితే తోటి కోడళ్ళం అనమాట, అక్క చెల్లెలకి కోడళ్ళం అనమాట. మిగిలిన వాళ్ళందరూ మా పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, మా మరుదులు, మ్యాక్సిమం అందరినీ చూపించే ఉంటాను ఇంతకుముందు వీడియోస్లో. నా ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఇంక వీళ్ళందరూ ఫ్రెండ్స్ అనమాట.
అయ్యి బాబోయ్, చిక్కుడుకాయలు లేవండి, పచ్చిమిరకాయలు, చిక్కుడుకాయలు పచ్చిమిరకాయలు.
బాబాయ్ ఆగిడి మీద ఎక్కడ ఎవరైనా ఇక్కడ
మామూలుగా కాదు. చిక్కుడుకాయలు పడినాయి, పచ్చిమిరకాయలు.
చిక్కడిగా పడిపోయింది అదిగో.
ఏదేది తీద్దాం ఆగు. అది అన్నీ
నల్ల నల్ల సాంబార్ పాప.
సా నిజమే లేదు కదా. యా.
అందరం ఒకే చోట కలిస్తే ఇలా ఉంటుందన్నమాట సందడి అయితే. ఇంకా నేను కూడా లాస్ట్లో అక్షింతలు వేసేసి కొబ్బరికాయ అయితే కొట్టేస్తూ ఉన్నాను. ఇంకా మా వారైతే రాలేదులేండి, ఈరోజు షాప్ ఓపెన్లో ఉంది, సో అందుకని ఆయన రాలేదు. ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి నా తిప్పలు చూడండి. యాక్చువల్గా కొబ్బరికాయ నార్మల్గా అయితే సుత్తి అలాంటివి ఉంటే కొట్టేస్తాము, ఇలాంటివి కొంచెం కష్టం కదా. ఇక్కడ మా తమ్ముడు వచ్చేసి చెప్తున్నాడు అనమాట, ఇలా కొట్టాలక్క అని చెప్పి. ఎందుకో అందరూ కొట్టడం చూస్తాం కానీ మనం అబ్జర్వ్ చేయము. సో మా తమ్ముడు చూసారా క్లియర్గా చెప్తున్నాడు, ఇలా కొడితేనే ఈజీగా ఉంటుంది నీకు అని చెప్పి. ఇలా అయితే ఒక రెండు దెబ్బల్లో పగిలిపోయింది నిజంగానే. ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా అందరికీ ప్రసాదాలు పెట్టేస్తాము. పులిహోర బూరెలు వేసాం కదా, అవి అందరికీ పనిచేసి మెయిన్ అటుకుల ప్రసాదం అందరికీ ఇవ్వాలి. నెక్స్ట్ బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అని చెప్పి చిన్నపిల్లల్ని కూర్చోపెట్టి ఎప్పుడూ తమ్ముడు వాళ్ళు వాళ్ళకి భోజనం పెడుతూ ఉంటారనమాట. సో మా వాడు కూడా కూర్చుంటాడు. పర్టికులర్గా వీళ్ళని కాదు, చిన్నపిల్లల్ని కూర్చోపెడతారనమాట. ఆ టైంకి ఎవరుంటే వాళ్ళని కూర్చోపెడతాము. అందుకే మా వాడికి ఈరోజు పంచి కట్టామన్నమాట.
పిన్ అయితే ఇంకా వంట కూడా చేసి ఉంచారు. పూజ జరుగుతున్నప్పుడు కూడా కొంచెం పని ఉంటే అత్తయ్య వాళ్ళు చేసేసారనమాట. పిల్లలకి ఇష్టమైంది మ్యాక్సిమం పప్పు తింటారు, బంగాళదుంప వేపుడు ఇలాంటివి తింటారు కాబట్టి వాళ్ళ కోసం అవే రెడీ చేశారు. ఇంకా ముగ్గురిని కూర్చోపెట్టేసాము. ఇది మా అక్క వాళ్ళ అబ్బాయి, మధ్యలో ఏమో బాబాయ్ వాళ్ళ అబ్బాయి, ఈ చివరేమో భరత్. ఇక్కడ భరత్ పంచి కట్టుకున్నాడని చెప్పి అప్పటికప్పుడు వెళ్ళి అక్క వాళ్ళ అబ్బాయి కూడా పంచి కట్టుకుని వచ్చాడనమాట. భలే ఉన్నారు క్యూట్గా. ఇంకా మా చందుగాడికి కూడా నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేస్తాము, వాడు కూడా పంచి కట్టుకుంటే బాగుంటుంది. ఇంక ఇక్కడైతే ఏజ్ why కూర్చోబెడతాము. బ్రహ్మ అంటే కొంచెం పెద్దోడు కాబట్టి మా అక్క వాళ్ళ అబ్బాయి, తర్వాత పెద్దోడు మా చందు, మా కొంచెం చిన్నోడు మావాడు కాబట్టి వాడిని మహేశ్వర్లో కూర్చోబెట్టాము. ఇంక ఇక్కడ మా నిక్కు అక్క వాళ్ళ అబ్బాయి చిన్న అబ్బాయి. పిల్లలకి ఇలా కూర్చొని తినడం బోల్డ్ అంత సరదా. అరిటాకులు వేసి పెడతాం కదా, సో అలా పిల్లలు ఇష్టంగా తింటారు. సో అందుకని ఆ చిన్నోడు కూడా కూర్చున్నాడు అనమాట. ఇంకా త్రిమూర్తులకి ఇప్పుడు నామాలు పెట్టాలి. సో బ్రహ్మకి, విష్ణువుకి, మహేశ్వరికి ముగ్గురికి మూడు నామాలు ఉంటాయి. సో సేమ్ అలాగే గంధంతో పెట్టేస్తున్నాడు తమ్ముడు అయితే.
బాగా వచ్చింది. గోవిందా గోవిందా.
గోవిందా. పైకట్టుకోండి అమ్మ, జుట్లు ఎక్కువ అయిపోయినాయి వీళ్ళకి.
మా గొల్లుగారికి మొన్న దాకా
ఇంకా నా ఉడిగా
కటింగ్ ఏం జుట్టునే పెరిగిపోతుంది జుట్టు వీళ్ళకి, మనకు పెరగమంటే పెరగదు.
అలా కూర్చో. నీకు పెద్దగా పెట్టమన్నా ఒరే ఆడికి కూడా పెద్దగానే పెడతాడు.
ఆ, అదే మన టైం చెప్పేస్తున్నాను. రా అల్లుడు చూడరా బామ్మద్ది
అయ్యో
ఓం నమ శివాయ.
మహేశ్వరుడు
పర్వాలేదండి, నేను ఎవరు కట్టుకోమని.
ఆరిపోతే గాలి వేస్తుంది కదా.
కాసేపు ఉంటే ఆరుతుందే, చేతులు పెట్టకండి అప్పుడే.
ఒక్క నిమిషం.
నీకు కూడా అమ్మా
ఏ, అబ్బా
బాబాయ్ బాబాయ్ పిల్లలు చూసుకుంటారు ఇక్కడ.
జై శ్రీరామ్ అనాలంట
ఈడు ఈశ్వరుడు.
మావిడే.
ఈ పూజను అయితే అందరూ ఒకేలా చేస్తారని కాదండి, ఇంకా తమ్ముడు వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఇలాగే చేస్తున్నారు కాబట్టి ఇంక ఇదే ఫాలో అవుతున్నారు. ఇంకా పిల్లలకి అయితే ఫస్ట్ అన్నీ పెట్టేసి ఐటమ్స్, తర్వాత తమ్ముడు వాళ్ళు చెప్తారనమాట.
ఒక నిమిషం.
ఫస్ట్ మూడు సంవత్సరాలు ఇచ్చాం, తర్వాత మా
షూ
ఏమన్నారు?
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు భోజనం చేయండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు భోజనం చేయండి.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు భోజనం చేయండి అమ్మా, దయచేయండి.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు భోజనం చేయండి.
వద్ద గణపతి
బ్రహ్మ విష్ణు
అయితే
అలాగే భోజనం చేయండి.
స్టార్ట్.
బాలగణపతి మా మా తమ్ముడు అన్నారు అరెత్తారు.
తినండి అమ్మా, మొదలు పెట్టచ్చు.
మరి బాలగణపతి,
ఆ, తినండి.
తినచ్చు.
మరి బాలగణపతి పొట్టేది.
ఉమ్, నువ్వు తిను.
లాగేసి.
తాతయ్య.
మా చిన్నోడైతే ఎంత క్యూట్గా తింటున్నాడు అసలు. ఇంటి దగ్గర తినమనడానికి అందరం బతిమాలాలి పిల్లల్ని, ఇలాంటప్పుడు చక్కగా తినేస్తారు చేతితో. ఇంకా పిల్లలందరూ భోజనం చేసేసిన తర్వాత వాళ్ళకి తాంబూలం ఇస్తారనమాట. ఇంత సైలెంట్గా ఉన్నారు కానీ ముగ్గురు చిచ్చరు బుడుగులే. కాకపోతే ఈ రోజు మాత్రం మేము చెప్పినట్టు విన్నారు పాపం, బుద్ధిగా కూర్చుని తిన్నారు.
త్రినాథ స్వామి పూజ అయితే ఇక్కడితో పూర్తయింది. సో నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్పాను. అందులో ఏమైనా తప్పులు ఉంటే కామెంట్లో షేర్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాము. ఈ సంవత్సరం చేసుకున్నట్టే ప్రతి సంవత్సరం కూడా తమ్ముడు వాళ్ళ పూజ అయితే బాగా చేసుకోవాలి. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.